యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలిచియున్నవి యెరూషలేమా.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని కృపా సన్నిధికి వచ్చిన మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియులరా, దేవుడు ఆరు నెలలు మనలను కాచి కాపాడి ఏడవ నెలలోనికి తీసుకుని వచ్చారు. మరి దేవుడు ఈ నెలంతా కూడా మనకి తోడుగా ఉండి మనల్ని కాపాడేటట్లు, అలాగే దైవ వాక్యముల నుంచి ప్రభు మనతో మాట్లాడు నిమిత్తమై మనమందరం కూడా కలిసి ప్రభు సన్నిధానములో ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఆరు నెలలు కాపాడి ఏడవ నెలలోనికి మమ్మల్ని తీసుకుని వచ్చినందుకే మీకు వందనాలు నాయన. ఇశ్రాయేలు ప్రజలను కాపాడేవాడు కునుకుడు నిద్రపోడు అని మీరు చెప్పారు నాయనా. మమ్మలను మా కుటుంబాలను మీరు కాపాడినందుకై మీకు స్తోత్రాలు. ఈ సమయంలో వాక్యములో నుండి నాతో మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచమని యేసయ్య నామమున అడుగుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఈరోజు నేను మీతో మాట్లాడే ధ్యాన అంశం పేరు జనులు ఇంట దైవజనులు అనే అంశములో నుంచి నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధ లేఖనములోనికి మనం వెళదాము. ఆది కాండము ముప్పైవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని దేవుని వాక్యం చదువుకుందాం. అందుకు లాబాను అతనితో, నీ కటాక్షము నా మీదనున్న ఎడల నా మాట వినుము, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించునని శకునము చూచి తెలుసుకుంటునని చెప్పాను. ప్రియులారా, ఈ లేఖన భాగాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు మనము ఆది కాండాన్ని చదివామండి. ఈ ఆది కాండాన్ని మనం చూస్తే దీన్ని ప్రారంభపు గ్రంథము లేదా సృష్టి అనేటువంటి విషయాన్ని తెలియచేయటం జరుగుతుంది.
ఈ ఆది కాండాన్ని రాసినటువంటి గ్రంథకర్త దైవజనుడైనటువంటి మోషే. క్రీస్తుకు పూర్వం పద్నాలుగు వందల యాభై రెండవ సంవత్సరములో మోయాబు అనేటువంటి మైదానములో నుండి అతడు రాసినట్లుగా చరిత్ర మనకి తెలియచేస్తుంది. దైవజనుడైనటువంటి మోషే నిర్గమకాండములో నుంచి మనకు కనబడతాడు, కానీ ఆది కాండములో కనబడ్డు. మరి ఎలా అతడు రాయగలిగాడు అంటే, దేవుడు తన ఆత్మను మోషేకి ఇచ్చి జరిగినటువంటి విషయాల్ని, జరగబోయేటువంటి విషయాల్ని ఆ దైవజనుడి ద్వారా దేవుడు రాయించాడు. ఈ ఆది కాండములో యాకోబు అనేటువంటి ఒక భక్తుడిని మనం చూస్తున్నాం. ఇతడు ఒక గొప్ప దైవజనుడు, దేవుని వాగ్దానము కలిగిన వాడు, దేవుని ప్రత్యక్షతను పొందుకున్నవాడు. ఈ దైవజనుడు ఒక అన్యుడైనటువంటి లాబాను ఇంటికి ఆయన వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఈ అన్యుడైనటువంటి లాబాను లోకములో ఉన్నటువంటి ఈ శకునగాండుల్ని, జ్యోతిష్కుల్ని నమ్మగలిగినటువంటి వ్యక్తి. ఈ అన్యుడింటిలోనికి దైవజనుడైనటువంటి యొక్క యాకోబు గారు వచ్చి ఆ ఇంటిలో అడిగి పెట్టటము ద్వారా, ఆ ఇంటిలోకి వెళ్ళి ఆయన అక్కడ ప్రార్థన చేసుకోవటము ద్వారా ఈ యాకోబు అనేటువంటి భక్తుడును దేవుడు అక్కడికి తీసుకుని వెళ్ళినప్పుడు ఆయన ద్వారా లాభాన్ని దేవుడు దీవించటం ప్రారంభించాడు అనేటువంటి విషయాన్ని ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, ఒక దైవజనుడు ఎవరు అంటే అతడు దేవుని మనిషి, దేవుని ప్రతినిధి, దేవుని యొక్క మనస్సును ఎరిగినవాడు. ఆ దైవజనుడు ఎప్పుడైతే ఒక అన్యుడింటిలోనికి వెళ్ళి అక్కడ పాదం మోపాడో, ఆయన పాదము మోపిన కాడు నుండి దేవుడు ఆయనను అన్ని విషయాలలో దీవించటం ప్రారంభించినట్లుగా మనం పరిశుద్ధ లేఖనములో మనం చూస్తూ ఉన్నాము. ప్రియులరా, ఈ పాట మనకి ఏమి నేర్పిస్తుందంటే, ఒక దైవజనుడు ఇతరులకి ఆశీర్వాదాలు కలిగించేటువంటి వాడుగా, ఆశీర్వాద కారకుడుగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మనకి ఈ పాఠం నేర్పిస్తూ ఉంది. దైవజనుడు దైవజనుడుగానే ఉండాలి. దైవజనుడు దేవుని యొక్క ప్రతినిధిగా ఉండి, దైవజనుడు దేవుని కోసం జీవిస్తూ ఉన్నప్పుడు దైవజనుడును దేవుడు ఇతరులకి ఆశీర్వాదమైనటువంటి సేవకుడిగా దేవుడు మారుస్తాడు అనేటువంటి విషయాన్ని ఈ భాగము ద్వారా మనము తెలుసుకోగలము.
యాకోబు ఎప్పుడైతే తన మేనమామైనటువంటి లాబాను ఇంటికి వెళ్ళాడో ఆయన ద్వారా ఆ ఇంటికి ఆత్మీయంగా శారీరకంగా మేలు కలుగునట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ ఇరవై సంవత్సరాలు యాకోబు ఉన్నాడండి. ఇరవై సంవత్సరాలు యాకోబు అక్కడ ఉండి తిరిగి మరలా తన స్వదేశానికి వచ్చేయాలని చెప్పి యాకోబు తీర్మానం చేసుకున్నప్పుడు యాకోబు దగ్గరకు వచ్చి లాబాను చెప్తున్న మాట ఏంటనంటే, అందుకు లాబాను అతనితో, నీ కటాక్షము నా మీద నున్న ఎడల నా మాట వినుము, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించనని శకునము చూచి తెలుసుకుంటిని. ఎవరిని బట్టి ఆశీర్వదించాడంట? యాకోబును బట్టి లాబానుని దేవుడు ఆశీర్వదించాడని ఒక అన్యుడు ఈ సాక్ష్యం చెప్తున్నాడండి. నిజంగా దైవజనులకి ఇది ఒక గొప్ప సవాలుతో కూడినటువంటి మాట. దైవజనుడు అడుగు పెట్టిన స్థలము అది ఆశీర్వదించబడాలి. దైవజనుడు ఎక్కడికైతే వెళతాడో అక్కడ ఆ ఇంటికి శుభం కలగాలి, ఆ ఇంటికి మేలు కలగాలి, ఆ ఇంటికి సమాధానం కలగాలి, ఆ ఇంటికి క్షేమము కలగాలి. అందుకోసమే దేవుడు పిలిచాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు యాకోబు లాబాను ఇంటిలో ఇరవై సంవత్సరాలు ఉన్నప్పుడు లాబాను అంటున్నాడు, మామయ్య, నా భార్య పిల్లలను తీసుకుని నేను నా స్వదేశానికి వెళ్ళిపోతానన్నప్పుడు ఆయన అంటున్నాడు, అయ్యా నా మాట వినయ్యా, నిన్ను బట్టి నీ దేవుడు నన్ను నా కుటుంబాన్ని ఆశీర్వదించాడు అని చెప్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే ప్రతి దైవజనుడంట రోజు ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, నేను ఇతరులకి ఆశీర్వాదకరంగా ఉండాలయ్యా, ఇతరులకి ప్రయోజనకరమైన వ్యక్తిగా నేను ఉండాలయ్యా, నా ద్వారా ఆ కుటుంబము దీవించబడాలయ్యా, నా ద్వారా ఆ కుటుంబం బలపరచబడాలయ్యా అని చెప్పి దైవ సన్నిధిలో దేవుని సేవకులంగా మనం ప్రార్థన చేసుకోవాలి. ఒక అన్యుడు చెప్తున్నాడు, నిన్ను బట్టి నన్ను దేవుడు దీవించాడు అని చెప్పి. ఒక కుటుంబం దీవించబడాలి, ఒక కుటుంబం అభివృద్ధిలోనికి రావాలి. ఈ మాట నిజంగా ఎంత ఆశీర్వాదకరమైనటువంటి ఒక మాట కదా.
అప్పుడు అన్నాడు యాకోబు, ఇరవై తొమ్మిదో వచనం చదివితే, అందుకు యాకోబు అతను చూచి, నేను నీకెట్లు కొలువు చేసితునో, నీ మందలు నా యొద్ద ఎట్లు ఉండునో అది నీకు తెలుసు కదా. నేను రాకమునుపు నీ కుండినది కొంచెమే, అయితే అది బహుగా అభివృద్ధి పొందెను. నేను పాదము పెట్టిన చోటల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించెను. నేను నా ఇంటి వారి కొరకు ఎప్పుడు సాంపాద్యము చేసుకుందెను అనెను. గమనించండి, యాకోబు అంటున్నాడు, నన్ను బట్టి దేవుడు నిన్ను దీవించాడు, మంచిదే. నేను రాకమునుపు నీకున్నది చాలా కొంచెము, నేను వచ్చి నేను అడుగు పెట్టిన చోటల్లా, నా పాదము మోపిన చోటల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించెను. అందుకే బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది, సువార్త ప్రకటించే వారి యొక్క పాదములు అవి ఎంతో సుందరములు అన్నాడు. దైవజనుడి యొక్క పాదం ఒక ఇంటి దగ్గరకి వెళ్ళి మోపితే ఆ ఇంటికి మేలే జరగాలి కానీ కీడు మాత్రం జరగకూడదు. పేరు చెప్పను కానీ ఈ సందర్భంలో ఖచ్చితంగా ఆ మాటను చెప్పవలసిందేనండి. ఒక ఆయన పాస్టర్గా చేస్తూ ఉన్నాడు. ఆయన ఒకసారి నా దగ్గరకు వస్తే నేను అడిగాను, అయ్యా మీరు సేవ చేస్తున్నాను అంటున్నారు, ఆయన మాటలు ఆయన తీరు చూస్తే నాకెందుకో డౌట్ వచ్చి, దేవుడు నిజంగా మిమ్మల్ని పిలిచారా అని అడిగాను. పిలుపా? పిలుపు అంటే ఏంటండి అన్నాడు. నాకు ఆశ్చర్యం అనిపించింది. మరి దేవుడు సేవకి పిలిస్తేనే రావాలి కానీ పిలవకుండా రాకూడదు కదా. దేవుడు పిలవాలి. రెండు, దేవుని యొక్క ఆత్మతో నింపబడాలి. మూడు, దేవుని వాక్యము ఎరిగిన వాడై ఉండాలి. ఆ తర్వాత నేను కూర్చోబెట్టి మాట్లాడిన తర్వాత ఆయన నాతో చెప్పిన ఓ ఆశ్చర్యకరమైన మాట ఏంటో చెప్పమంటారండి. ఆయన అన్నాడు, పాస్టర్ గారు నేను ఎక్కడికి వెళ్ళి ప్రార్థన చేసినా వాళ్ళకి కీడే కానీ మేలు జరగట్లేదండి అన్నాడు. అప్పుడు నేను అన్నాను, నీవు దేవుని పరిచర్య చేయటం కంటే నీవు మానేసి నువ్వు చక్కగా వెళ్ళి ఒక విశ్వాసంగా ఉండి దేవుని వాక్యం నేర్చుకోమని చెప్పాను. ప్రియా దేవుని బిడ్డారా, యాకోబును బట్టి లాబానును దీవించెను అని చెప్పి శకునము చూసి తెలుసుకున్నాడంట. గమనించండి, ఇక్కడ మరొక మాట మీకు జ్ఞాపం చేస్తాను. అపోస్తుడైనటువంటి యొక్క పౌలు గారు దేవుని యొక్క వాక్యాన్ని బోధించి అపోస్తుని యొక్క పౌలు గారు కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆ దైవజనుడి ద్వారా దేవుడు కొన్ని అద్భుతాలు జరిగించాడు, కొన్ని గొప్ప కార్యాలు జరిగించాడు. రోగులు స్వస్థత పొందారు, దురాత్మ నుంచి విడుదల పొందుకున్నారు. అది చూచాడంట ఒక వ్యక్తి. చూచి తాను తన కుమారులు వెళ్ళి దయ్యం పట్టిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి దేవుని నామమున ఉచ్చరించి ప్రార్థన చేయాలని వెళతానంట. ఆ దయ్యం ఏముందో తెలుసా? మాకు యేసు ప్రభు వారు తెలుసు, మాకు పౌలు గారు తెలుసు, మీరెవరు అని చెప్పి ఆ దయ్యము వాళ్ళ మీద పడి వారిని కొట్టి గాయపరిచి వాళ్ళ వస్త్రాలు చింపేసిందంటండి. దయ్యాలకు కూడా తెలుసు, సాతానుకు కూడా తెలుసు దేవుని సేవకుడు ఎవరో, దేవుని సేవకుడు కాని వ్యక్తి ఎవరో కూడా సాతానుగాడు కూడా తెలుసండి. గమనించండి, శకునము చూసి తెలుసుకున్నాడంట. అక్కడ వచ్చింది ఏంటి? నీవింతగా దీవించబడటానికి గల కారణము నీ గొప్పతనము కాదయ్యా, జీవము కలిగిన దేవుణ్ణి, సృష్టికర్త అయినటువంటి యొక్క దేవుణ్ణి, రక్షణకర్త అయినటువంటి యొక్క దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి యొక్క వ్యక్తి నీ ఇంట్లో ఉన్నాడు. ఆయనను బట్టే నీకు ఈ ఆశీర్వాదము కలిగింది. ఎంత గొప్ప సాక్ష్యం అండి. లాబాను ఇంటిలో యాకోబు రావటం వల్ల అతన్ని, అతని కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. ఇక రెండవ విషయాన్ని మనం దైవ లేఖనములు మనం చూసినట్లయితే ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనాన్ని దేవుని వాక్యం చదువుకుందాం. అతడు తన ఇంటి వారి మీదను తనకి కలిగినదంతటి మీదను అతని విచారణకర్తగా నియమించిన కాలము మొదలుకుని యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తుని ఇంటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తము మీదను ఉండెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ భాగములో మనం చూస్తే యోసేపు అనే వ్యక్తిని మనం చూస్తున్నాం. యోసేపు అంటే ఫలించేటువంటి కొమ్మ, నీటి ఓటన ఉన్నటువంటి చెట్టు. అతడు ఫలించేటువంటి వ్యక్తి అండి, అభివృద్ధి చెందేటువంటి వ్యక్తి. ఇతడు ఎవరు అంటే చెడితనానికి దూరంగా ఉన్న వ్యక్తి, చెడి స్నేహాలకి దూరంగా ఉన్న వ్యక్తి.
పాపానికి దూరంగా ఉన్న వ్యక్తి, యవనస్తుడు, తన నడతను శుద్ధి చేసుకున్న వ్యక్తి, దేవుని వాక్యాన్ని కలిగిన వ్యక్తి, దేవుని యొక్క భయము కలిగిన వ్యక్తి, దేవుని యొక్క పరిశుద్ధతను కలిగిన వ్యక్తి. ఈ వ్యక్తి ఎక్కడున్నాడంటే ఐగుప్తు దేశములో పోతీఫరు అనేటువంటి ఒక ఇంట్లో అడుగు పెట్టాడు. ఈ యోసేపు అనేటువంటి ఒక వ్యక్తి అడుగు పెట్టటము ద్వారా యవనస్తుడండి. మీరు చూడండి, యవనస్తులు దేశానికి ఎన్నుముక్క లాంటి వాళ్ళండి. యవనస్తుల ద్వారా దేశానికి ఎంత మేలుందో కొన్ని సందర్భాల్లో అంతే నష్టముంది. ఈ విషయాన్ని యవనస్తులారా గ్రహించండి. మీ ద్వారా ఈ సమాజానికి ఎంతో మేలుంది, అదే సందర్భంలో కొంత కీడు కూడా ఉంది. ఏంటి ఆ కీడంటే, నీ జీవితాన్ని మంచికి వినియోగించగలిగితే దేశానికి, కుటుంబానికి చాలా ప్రయోజనం కలుగుతుంది. ఒకవేళ నీ యవన జీవితాన్ని చెడికి గనుక వినియోగించగలిగితే దేశానికి, కుటుంబానికి చాలా నష్టం కలుగుతుంది. క్రైస్తవ సంఘ విషయంలోకి వచ్చేసరికి క్రైస్తవ సంఘానికి కూడా యవనస్తులు చాలా అవసరం. పరిచర్య చేయటానికి, దేవుని పని చేయటానికి, దైవజనులతో ఏకీభవించి పరిచర్యలో ముందుకి సాగటానికి యవనస్తులు ఎంతో అవసరం. అదే సమయంలో యవనస్తులారా, మీరు మీ యవన జీవితాన్ని దేవుడికి సమర్పించుకుని మంచిగా మీరు జీవించగలిగితే మీ ద్వారా సంఘము అభివృద్ధి చెందుతుంది, దేవుని రాజ్యము కట్టబడుతుంది. అదే టైములో ఒకవేళ మీరు సాతానుగాడికి చోటితే గనుక మీ ద్వారా దేవుని సంఘము దెబ్బతినే అవకాశం ఉంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు యోసేపు యవనస్తుడు, ఇతడు అందమైన వ్యక్తి, బలవంతుడు, పోతీఫరు ఇంట్లోకి వచ్చాడు. అయితే అతడు ఏమై ఉన్నాడో గుర్తించాడు. నేను దేవుని యొక్క కుమారుణ్ణి, దేవుడు నన్ను తన పోలుక చొప్పున, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను తన పోలిక చొప్పున ఆయన నన్ను కలగజేశాడు. నేను ఆయన కుమారుణ్ణి, నా ద్వారా ఆయన నామానికి మహిమ రావాలి, నా ద్వారా ఆయన నామము ఘనపరచబడాలి, అన్య జనుల్లో ఆయన నామము ఘనపరచబడాలి, కానీ ఆయన నామము ఎక్కడ కూడా అవమానపరచబడటానికి వీలు లేదు అని ఒక తీర్మానం చేసుకుని అతడు ఉన్నాడు. పోతీఫరు ఇంట్లో అడుగు పెట్టినప్పుడంట మనము దేవుని వాక్యాన్ని చూస్తే అతడిలో నమ్మకత్వాన్ని చూచాడు, దేవుడు అతనికి తోడుగా ఉండటం చూచాడు. అతను ఏం చేశాడంటే అతడు తన ఇంటి వారి మీదను తనకి కలిగిన దాని అంతటి మీదను అతని విచారణకర్తగా నియమించెను. పోతీఫరు ఆయన ఏం చూచాడు? నమ్మకత్వం చూచాడు ఆ యవనస్తుల్లో. అతడు ఇంకేం చూచాడు? పరిశుద్ధత చూచాడు. దేవుడు అతనికి తోడుగా ఉండటం చూచాడు. తన ఇంటి బాధ్యతలు తీసుకొచ్చి ఆయన చేతికి అప్పగించిన కాలము మొదలుకునంట యెహోవా యోసేపు నిమిత్తము, ఎవరి నిమిత్తము? యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తుని ఇంటిని ఆశీర్వదించెను. ఎంత గొప్ప మాట చూడండి. యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తము మీదను ఉండెను. ఏమండి, ఒక వివాహము కానేటువంటి యవనస్తుడండి యోసేపు. నిజంగా ఎంత భక్తి కలిగిన వాడో చూడండి. నిజంగా ఈ వాక్యము ద్వారా సూటిగా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలమైన మనం మన కుటుంబాలకి, మన సంఘానికి, మన గ్రామాలకి, మన పట్టణానికి, మన రాష్ట్రానికి, మన దేశానికి ఆశీర్వాదకరమైనటువంటి బిడ్డలంగా మన బ్రతకాలని దేవుడు ఈ పాఠము ద్వారా మనతో మాట్లాడుతున్నాడండి. ఐగుప్తు దేశములో ఉన్నటువంటి పోతీఫరు ఇంట్లో అడుగు పెట్టటము ద్వారా అతని నిమిత్తము యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి తనకి కలిగినదంతయు దేవుడు ఆశీర్వదించాడండి. అందుకు ఈరోజు నేను మీకు ఒక మాట చెప్తున్నాను దేవుని బిడ్డలారా, ఆశీర్వాదకరమైన సేవకులను మీ ఇంటికి పిలిపించండి. ఆశీర్వాదకరమైనటువంటి సేవకులను మీ ఇంట్లో చేర్చుకోండి. మీకు మీ కుటుంబాలకి మేలు కలిగిద్ది. ఎవరు నిజమైన దైవజనుడు, ఎవరు నిజము కాని దైవజనుడో గుర్తించి మీరు చేర్చుకోగలిగితే నిశ్చయముగా ఆశీర్వాదము కలుగుతుంది అనే విషయాన్ని ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, యెహోవా ఆశీర్వాదము, ఎవరు ఆశీర్వాదం అంట? యెహోవా ఆశీర్వాదం, సృష్టికర్త అయినటువంటి దేవుని ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తము మీద ఉండెను.
నీవు దీవించబడాలి, నీ బిడ్డలు దీవించబడాలి, నీ పిల్లల పిల్లలు దీవించబడాలి, నీ వంశము దీవించబడాలి అంటే కారణం నీకు దేవునికి మధ్యవర్తి అయినటువంటి దైవజనుడు అవసరము అనేటువంటి విషయాన్ని ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాం. యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తుని యొక్క ఇంటిని దేవుడు ఆశీర్వదించెను. ఈరోజు చాలా కుటుంబాలు దీవించబడకోకుండా ఉండటానికి గల కారణం దేవునితో సరైన సంబంధము లేక, దేవునితో సరైన సహవాసము లేక, సంఘ సహవాసము లేక, దైవజనుల యొక్క సహవాసము లేక ఈరోజు దేవుని బిడ్డలారా కొంతమంది ఆశీర్వాదాలు కోల్పోతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నువ్వు ఆశీర్వదించబడాలి అంటే నువ్వు దేవుని యొక్క సన్నిధానములో క్రమము కలిగి ఆరాధనకి వెళ్ళు, క్రమముగా దేవుణ్ణి ఆరాధించు, పరిశుద్ధత కలిగి జీవించు, నమ్మకత్వం కలిగి ఉండు, కృతజ్ఞత కలిగి ఉండు, దేవుని యొక్క అభిషేకాన్ని కలిగిన దైవజనులు పిలిపించు. ఇవేమి లేకుండా ఇంటి దగ్గర ఉండొద్దు. దైవజనులు ఆ రోజు అన్యుల ఇళ్లలో అడుగు పెడితేనే అంత ఆశీర్వాదం కలిగితే ఒక క్రైస్తవ విశ్వాసిగా నువ్వెందుకు దీవించబడట్లేదు? నువ్వెందుకు అభివృద్ధి చెందట్లేదు? ఏదో లోపముంది, ఒకవేళ అవిధేయత ఉందేమో, లోబడిన తత్వం ఉందేమో, మాట వినని స్వభావం ఉందేమో, తిరుగుబాటు చేసే స్వభావం ఉందేమో, దానిని మార్చుకోగలిగితే దేవుడు నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరొక మాట ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదహారు వచనం ఒకసారి చదువుదామండి. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డులో ఉన్న నూనె అయిపోలేదు. ఈ లేఖన భాగములు మనం చూస్తూ ఉన్నప్పుడు సారేపతి అనేటువంటి ఒక విధవరాలు ఉంది, చాలా పేదరాలు. ఆ దేశమంతా కరువు వచ్చింది, ఆహారానికి చాలా ఇబ్బంది పడుతున్నారు, తినటానికి తిండి లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి దినాలు అవి. ఆ టైములో దేవుడు దైవజనుడైనటువంటి ప్రవక్త అయినటువంటి రోషము కలిగిన వాడు, ప్రార్థనాపరుడు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడగలిగినటువంటి అనుభవం కలిగినటువంటి దైవజనుడు, అలాంటి యొక్క దైవజనుడైనటువంటి ఏలీ గారితో దేవుడు మాట్లాడాడు.
ఇదిగో సారేపతి అనేటువంటి గ్రామానికి వెళ్ళయ్యా, అక్కడ ఓ పేద విధవరాలు ఉంటుంది, ఆ ఇంటికి వెళ్ళమని దేవుడు చెప్పి పంపించాడు. దేవుని మాట ప్రకారంగా ఆ దైవజనుడు రావటం ప్రారంభించాడండి. ఆ దైవజనుడు ఊరిలోనికి వస్తూ ఉండగా ఊరు బయట ఈ పేద విధవరాలు తన కుమారుని తీసుకుని వెళ్ళి కట్టెలు పుల్లలు ఏరుతా ఉంది. అమ్మా, తాగటానికి నీళ్ళు ఇస్తావా అని అడిగితే కొంచెం నీళ్లున్నాయి, ఆ నీళ్ళు ఇస్తుంది. అప్పుడు అమ్మా తినటానికి ఏమైనా ఉంటే పెడతావా అని అడిగితే అప్పుడు ఆమె చెప్పింది, అయ్యా నేను చాలా పేద విధవరాలనయ్యా, నాకు భర్త లేడు, చనిపోయాడు, చాలా కరువులో ఉన్నాం, బుడ్డులో కొంచెం నూనె ఉంది, తొట్టులో కొంచెం పిండుంది, వాటిని తిని నేను నా కుమారుడు చనిపోదాం అనుకుంటున్నాము అన్నప్పుడు, అమ్మ భయపడవద్దు, నువ్వు వెళ్ళి ఉన్నటువంటి పిండిలో మొదటి అప్పం చేసి ముందుగా చేసినది తీసుకుని వచ్చి నాకివ్వు, అప్పుడు భూమి మీద వర్షం కురిసే వరకు నీ దగ్గర ఉన్నటువంటి ఆ తొట్టులో కొంచెం పిండి ఉందే, బుడ్డులో కొంచెం నూనె ఉందే, మళ్ళీ భూమి మీద వర్షం పడి పంటలు పండి సమృద్ధిగా పంట చేతికొచ్చే వరకు అది తగ్గదు, ఇది దేవుని యొక్క మాట నేను చెప్తున్నాను అన్నప్పుడు ఆ మాటను నమ్మి వెళ్ళి బుడ్డులో కొంచెం నూనె తీసింది, తొట్టులో ఉండే ఆ కొంచెం పిండి తీసి మొదటి అప్పం చేసి దైవజనుడికి ఇచ్చిందండి. ప్రభు సన్నిధిలో ప్రార్థించి దీవించి అతడు ఆ యొక్క రొట్టెను తిన్నాడు. ఆమె వెళ్ళి చూసింది, ఎంత పిండి అయితే తీసిందో అంత పిండి అక్కడే ఉంది, ఎంత నూనె అయితే తీసిందో అంత నూనె అక్కడే ఉంది. అది దేవుడు దైవజనుడి ద్వారా ప్రకటించిన వాక్కు, ఆ మాట అండి. మీరు గమనించండి, పరిశుద్ధ ఈ లేఖనములు మనం చూస్తే పద్నాలుగు వచనమును చదువుతానండి. భూమి మీద యెహోవా వర్షము కురిపించే వరకు ఆ తొట్టులో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. ఏలియా ద్వారా యెహోవా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. నా రెండు చేతులు జోడించి కోరుతున్నాను, దేవుని ప్రతినిధులుగా ఉన్నటువంటి దైవజనులు అయినటువంటి మాకు ఇది సవాలుతో కూడిన వాక్యం. మేము అలా ఉండాలి. దైవజనులను నీ ఇంట చేర్చుకోగలిగినట్లయితే ఇదిగో లాబాను యాకోబును చేర్చుకున్నాడు. కుటుంబమంతా దీవించబడ్డ తర్వాత శకునము చూపించుకుంటే అక్కడ తేలింది, ఇది నీ గొప్పతనం కాదయ్యా, నీ దేవతలు నీ దేవుళ్ళు కాదు, యెహోవా దేవుడు ఆశీర్వదించాడు దైవజనుడు ద్వారా అని చెప్పాడు. రెండోది, పోతీఫరు ఇంట్లో యోసేపు అనేటువంటి దైవజనుడు, యాకోబు యొక్క కుమారుడే యోసేపు. అంటే యాకోబు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు, తన బిడ్డలకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు. ఇప్పుడు యోసేపు తన బిడ్డలకి, గమనించండి, ఆ ఇంటికి ఆశీర్వాదకరంగా ఉన్నాడు. యోసేపు నమ్మకత్వాన్ని బట్టి దేవుడు ప్రధానమంత్రిగా చేశాడు. దేవుడు యోసేపును దీవించి ఇద్దరు కుమారులు ఇచ్చాడు, మనష్షే, ఎఫ్రాయిము అని. ఎన్నో బాధలు పడ్డాడు. ఫస్ట్ ఆ బాధలు మర్చిపోవటానికి తన కుమారుడికి మనష్షే అని పేరు పెట్టాడు. రెండవది దేవుడు దీవించాడు. అయితే యోసేపు తన రెండవ కుమారుడికి ఎఫ్రాయిము అని పేరు పెట్టాడు, అంటే ఫలము, అభివృద్ధి అని చెప్పి. ఇప్పుడు ఏలియా ప్రవక్తను, ఏలియా దైవజనుని సారేపతి విధవరాలు చేర్చుకోవటం ద్వారా ఆమె కుటుంబంలో యొక్క కరువు, ఆమె కుటుంబంలో యొక్క లోటు తీర్చబడింది. ఈరోజు దేవుని సన్నిధానములో నీవు ఏ చర్చికి వెళ్తున్నావో ఆ చర్చిలో నమ్మకంగా ఉండు. ఆ దైవజనుణ్ణి నీ ఇంటికి పిలిపించుకో, దేవుని బిడ్డలను పిలిపించుకో, నీ ఇంట్లో దేవుని స్తుతించు. దైవజనులను చేర్చుకోవటం ద్వారా యేసు ప్రభువారు అన్నాడు, నీతిమంతుడైన నీతిమంతుని చేర్చుకున్నవాడు నీతిమంతుని యొక్క ఫలం పొందుతాడు, ప్రవక్తని ప్రవక్తని చేర్చుకున్నవాడు ప్రవక్త యొక్క ఫలము పొందుతాడన్నాడు. గనుక దేవుని సన్నిధానములో చేర్చుకోండి, దీవించబడండి. దైవజనులారా, ఒక్క మాట ఒక యవన దైవజనుడిగా చెప్తున్నాను, మనము యాకోబు వలె, యోసేపు వలె, ఇదిగో దేవుని సన్నిధానములో ఏలియా ప్రవక్త వలె ఇతరులకి ఆశీర్వాదకరణ యొక్క సేవకులుగా మనం ఉందాం. దేవుడి వాక్యం ద్వారా మళ్ళీ మన కుటుంబాలు దీవించునుగాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, నీకు మా హృదయపూర్వక వందనాలు. మాలో ఏ లోపము లేకుండా మమ్మల్ని మేము సరిదిద్దుకుని, దిద్దుబాటు చేసుకుని, మేము నైనా దినదినము ప్రార్థిస్తూ భక్తులు ఏ విధంగా ఆశీర్వాదకరంగా ఉన్నారో అలా మేము ఉండేటట్లుగా చేయండి. కృప చూపించి మేలు చేసి మహిమ పొందమని ఈ వాక్యము ద్వారా విన్న ప్రతి తల్లిని, తండ్రిని, ప్రతి సహోదరి సహోదరుని దీవించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సమాధానం కూడిన మనకును ఆయన వెంబడిస్తున్న సకల భక్తులకు మన కుటుంబాలకి సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్. అందరికి వందనాలు.